పది నిమిషాలు అయిపోయింది, ఎఫ్ఐఆర్ గా ఇచ్చేస్తాను. అంతకుమించి ఇందులో ఏమీ లేదు. అంతే.
మీకే న్యాయం జరిగింది, మీకే న్యాయం జరిగింది.
ట్రీట్మెంట్ మీరు చేశారు కానీ తీసుకొచ్చి మేము
న్యాయం జరపండి, మీరు న్యాయం ఉంటే న్యాయం జరపండి, లేదనుకుంటే మీ ప్రభుత్వమైనా.
బోర్డు ఎక్కి పెట్టేసి అది కూడా మనం బాగా ముసలాన్ని బాగా కవర్ చేసి బాగానే పడ్డారు.
అక్కడ శ్రీను సుజాతలు అనే వాళ్ళకి మూడవ కుమార్తె ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి వయసు పద్నాలుగు సంవత్సరాలు. ఎయిత్ క్లాస్ వరకు Gunturu లో చదువుకుని వాళ్ళ తల్లిదండ్రులు చదివించలేక అమ్మాయిని ఊళ్ళోనే ఉంచుకున్నారు. ఆ అమ్మాయి కూడా తల్లిదండ్రులతో పాటు కూలి పనికి కూడా వెళ్తా ఉంది. అయితే అదే గ్రామానికి చెందిన కుర్రాడు, వాడి పేరు నరేంద్ర, ఈ అమ్మాయితోటి ఫోన్లో వేరే ఫోన్లో నుంచి మాట్లాడి స్కూలు వ్యాలంటైన్స్ డే ఆ రోజు రమ్మన్నాడు. సరే వెళ్ళిన తర్వాత ఆ అతను ఏదో నిన్ను ప్రేమిస్తున్నాను అది ఇది ఏదో చెప్పేసరికి ఆ అమ్మాయి ఏదో వచ్చేసింది. పెద్దలు కూడా చెప్పారు, అది జరిగింది. తర్వాత నెక్స్ట్ పదిహేనో తారీఖు తల్లిదండ్రులతో పాటు చేనుకి వెళ్ళింది. చేనుకి వెళ్తే మిరపకాయలు కోయటానికి అని చెప్పి మధ్యాహ్నం మూడు గంటలకు పైరు భూమికని అమ్మాయి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఇద్దరు కుర్రోళ్ళు మోటార్ సైకిల్ మీద అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్ళిపోయి అమ్మాయిని మన అచ్చంపేట మండలం జిడుగు జిడుగు గ్రామానికి తీసుకెళ్ళినప్పుడు మరి ఆ నలుగురు కలిసి సామూహికంగా అమ్మాయి మీద అత్యాచారం చేశారు. తర్వాత మరుసటి రోజు మోటార్ సైకిల్ మీద అమ్మాయిని తీసుకెళ్ళేటప్పుడు వీళ్ళప్పటికే వీళ్ళ పెద్దలందరూ కూడా వెతుకుతూ ఉన్నారు. వెతుకుతూ ఉంటే వీళ్ళు ఎదురు పడేసరికి వాళ్ళందరినీ రేప్ చేసి ఆ తల్లిదండ్రులు అంటే వాళ్ళ బంధువులు బాబాయిలు వాళ్ళు వస్తారు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
కంప్లైంట్ ఇస్తే ప్రాథమికంగా కిడ్నాప్ చెప్పి అలా కేసు వేసేయడం కట్టడం జరిగింది. కేసు యొక్క గ్రావిటీని బట్టి మళ్ళా కేసుని మన సిఐ కోటేశ్వరరావు గారు దర్యాప్తు చేయడం, దాంట్లో నిర్భయ సెక్షన్స్ కింద కేసుని ఆల్టర్ చేయడం, అలానే అమ్మాయిని మంచి వైద్యం కోసం హాస్పిటల్ పంపించడం, అక్కడ ట్రీట్మెంట్ చేయించడం, అలానే అమ్మాయికి అన్ని పరీక్షలు చేయడం జరిగింది. ఆ అమ్మాయి మైనర్ బాలిక కాబట్టి వయసు నిర్ధారణ సర్టిఫికేట్ కూడా చేయడం జరిగింది. చేసి ఆ దర్యాప్తులో భాగంగా ఇవాళ ఆరుగురిని కూడా ఈయన ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది సిఐ పోలీసులు గారు.